హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇప్పుడు మనం కాలిఫ్లవర్ కూర మసాలా వేసి చేయబోతున్నాను నేను. ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను, రెస్టారెంట్ స్టైల్లో. ఇప్పుడు ఈ కాలిఫ్లవర్ వచ్చి మంచిగా కట్ చేసుకొని బాగా మసలు నీళ్ళల్లో ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాను అనమాట. బాగా మసలు నీళ్ళల్లో కడిగి పెట్టిన వేడి నీళ్ళల్లో, అంటే పురుగులు ఏం లేవు, క్లీన్గానే ఉంది. కానీ మళ్ళీ నేను వేడి నీళ్ళలో కడిగేసి పెట్టిన అనమాట. బాయిల్ చేసిన నీళ్ళల్లో కడిగినాం కదా, కాబట్టి ఆ వేడి నీళ్ళకే కొంచెం ఆల్రెడీ కొంచెం బాయిల్ అయిపోయింది చూడండి, కాలిఫ్లవర్ మెత్తగా అయిపోయింది. వేడి నీళ్ళనే కడగాలండి తప్పకుండా, పురుగులు ఉన్నా లేకపోయినా మసలు నీళ్ళలో కడగాలి కాలిఫ్లవర్. ఇప్పుడు దీని తర్వాత ఏమేమి ప్రాసెస్ అని చూపిస్తాను మీకు. మనము మసాలా రెడీ చేసుకోవడానికి ఎండిన కొబ్బరి ఒక చిన్నది మొత్తం వేసుకున్నాను నేను. మాకు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి. గసాలు, కొన్ని జీడిపప్పు, వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతానికి లేదు, పర్వాలేదు, ఉంటే వేసుకుంటే, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం లైట్గా కొంచెం నీళ్ళు వేసి మిక్సీలో పెట్టేసుకోవాలి. నూనెలో ఉల్లిగడ్డ మాత్రం వేసేసిన, ఇది ఫ్రై కొంచెం బ్రౌన్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. గ్రీన్ చిల్లీ, పసుపు, ధనియా పౌడర్, అల్లం వెల్లిపాయ, టమాటా, కొంచెం కొత్తిమీర, మళ్ళీ లాస్ట్లో వేస్తా కొత్తిమీర నేను. గరం మసాలా. ఇది ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం. కాలిఫ్లవర్ వేసేసుకుందాం. ఇప్పుడు దాంట్లో కాలిఫ్లవర్ వేసేసిన, మిక్స్ చేసేద్దాం. ఇది మిక్స్ అయ్యే ఇది కొంచెం లైట్గా టూ మినిట్స్ బాయిల్ అయ్యే వరకు మసాలా నూరుకుందాం. నేను ఇప్పుడు కారం వేసుకుంటున్నా, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి.
బాగా మెత్తగా అయిపోయినట్టుంది. ఫస్టే నీళ్ళలో బాయిల్ అయిపోయింది కదా, వేడి నీళ్ళల్లో, అందుకని కుక్కర్లో చేస్తున్నాండి నేను. ఒక రెండు విజిల్ వదిలేస్తాను. రెండు విజిల్ తర్వాత ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా మొత్తం స్మాష్ అయిపోతుంది కాలిఫ్లవర్. ఇప్పుడు కారం వేసుకున్నా కదా, కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నూరుకున్న మసాలా పోసేస్తాను. మసాలా మెత్తగా నూరి పెట్టేసుకున్నాం. మనం జీడిపప్పు వేసినాం కదా, తెల్లగా ఉంది అందుకని. ఇప్పుడు మసాలా పోసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైన వేసుకుందాం. మసాలా పోసుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టేస్తా. ఒక రెండు విజిల్ అయినాక ఆఫ్ చేస్తాండి, చూద్దాం. అయిపోయిందండి. టూ త్రీ విజిల్ అయింది, టూ అన్నా కదా, త్రీకి వదిలేసిన. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఎట్లయిందని. ఓపెన్ చేసిన తర్వాత ఇది పరిస్థితి. కాలిఫ్లవర్ చాలా మెత్తగా అయిపోయింది చూడండి. ఇది చపాతీకి అన్నంకి చాలా బాగుంటుందండి. పూరికి కూడా, పూరికి ఇంకా ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయిపోతుంది. స్మెల్ అయితే బాగుంది, అదిరిపోయింది. ఇప్పుడు అన్నంలో వేసుకొని తినాలి. బాయ్ అండి. ఎట్లుందని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు చేసినా చెప్పండి, నేను మీకు నేను కూడా మీకు సబ్స్క్రైబ్ చేస్తాను. ఓకేనా? Thank you, bye అండి. ఇంకంతే, ఫినిష్. బాయ్ అండి.